రాంపూర్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలోని రైతులకు మరి యూరియా సప్లై కానీ, గ్రోమోర్ సప్లై కానీ ఏ విధంగా ఉన్నది అనేది మనం ఈ పట్టిక ద్వారా తెలుసుకుంటున్నాం. ప్రస్తుతం యూరియా ధర వచ్చేసి 266 రూపాయలుగా ధర నిర్ణయించడం జరిగింది. మరి ఇక్కడ స్టాక్ అనేది నిల్గా చూపించారు. మరియు అలాగే మిగతావి కూడా ఏవి కూడా అప్డేట్స్ లేవు. మరి అన్ని నీళ్ళని రాయడం జరిగింది. మరి రైతులు చాలా పంటలు పండిస్తున్నారు. పంటలకు సరిపడా యూరియాను ఇంకా ఏవైతే బిస్ కానీ ఇంకేమైనా సప్లై చేయవలసి ఉంటుంది. మరి సప్లై ప్రకారం చూస్తే మరియు యూరియా 266 రూపాయల ధర ఉన్న సంచులు కూడా ఒక్కటి కూడా ఇక్కడ స్టాక్ లేదు. మరి స్టాక్ ఎప్పుడు వస్తుందనేది రైతులు ఎదురు చూస్తున్నారు. సకాలంలో పంటకు యూరియా అందిస్తే బాగుంటుందని ఇక్కడ ఉన్న స్థానిక రైతులు డిమాండ్ చేస్తున్నారు. మరి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో ఉన్న ప్రతి ఒక్క రైతుకు ఖచ్చితంగా యూరియా అందించే విధంగా చర్యలు తీసుకుంటారని ఆశిద్దాం.